నేనే సంబంధం దొరకదా మల్లేశ్వర రాసు అంటే పిల్లలు దొరుకుతుంది అబ్బో వీడు వెంకటేశ్వర బాబు వీడికి మల్లేశ్వర్ లాంటి పిల్ల దొరుకుతుంది అంటే అంటే ఏముంది భయ్య పిల్లాన్ని సుఖ పెట్టాలంటే పైసా కన్నా వయసే ముఖ్యం కదా బబ్బ ఏముందిరా పిగరు దీని లయకు నా గుండెలయే తప్పి తట్టుంది అంతే కాదు అవు మల్లా అమరా బా పైసేవాలే దిక్క తేరే ససరాల వాళ్ళే అక్క పిల్ల మంచి పిల్ల కాదురా పిల్ల తల్లి అండ్ దాంట్లో కాదు కానీ నువ్వు ఎస్వండి పిల్లలు కోరుకుంటున్నావు చెప్పుగర్రీసా మంచిది చదువుండాలి ముద్దుగా ఉండాలి లెటెస్టి అనిపించాలి అవే మాట్లాడకు ఖాలి పిల్లనిచ్చి పెళ్లి అంతే పిల్లలు పెండిల బోకర గలకు పెడుతుండు ఆడు మామాటట్టుండ్రా ఇంత సూపర్ ఫాస్ట్ మీతో పిల్లుందడ కదా మా తమ్ముడు దుబాయ్ నుంచి వచ్చింది పిల్ల కావాలి